ప్రైవేట్ రంగానికి చెందిన దిగ్గజ బ్యాంకుల్లో ఒకటిగా ఉంటూ వస్తున్న హెచ్డిఎఫ్సి బ్యాంక్ తాజాగా తన కస్టమర్లకు షాక్ ఇచ్చింది. మరీ ముఖ్యంగా క్రెడిట్ కార్డు వాడే వారికి భారీ జలక్కిచ్చిందని చెప్పుకోవచ్చు. దీనివల్ల చాలా మందిపై ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పుకోవచ్చు. బ్యాంక్ తన క్రెడిట్ కార్డు పోర్ట్ఫోలియో కోసం మరిన్ని నిబంధనలను సవరించింది. ఆగస్టు ఒకటి నుంచి ఈ కొత్త మార్పులు అమల్లోకి వస్తాయి. థర్డ్ పార్టీ ప్లాట్ఫామ్స్ను ఉపయోగించి అద్దె చెల్లింపుల నుంచి విద్యా లావాదేవీలపై ఛార్జీలు, యుటిలిటీ బిల్లులకు ఛార్జీలు వంటివి అమల్లోకి రానున్నాయి. ఏ ఏ మార్పులు చోటు చేసుకుంటున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. క్రెడ్, పేటిఎం, మొబిక్విక్, ఫ్రీ చార్జ్ వంటి థర్డ్ పార్టీ చెల్లింపు యాప్ల ద్వారా హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ కార్డులను ఉపయోగించే అన్ని అద్దె లావాదేవీలపై ఇప్పుడు ఒక శాతం రుసుమును చెల్లించుకోవాల్సి ఉంటుంది. అలాగే క్రెడ్, పేటిఎం, మొబిక్విక్ వంటి థర్డ్ పార్టీ పేమెంట్ యాప్ల ద్వారా బ్యాంక్ క్రెడిట్ కార్డులను ఉపయోగించి విద్యా ఖర్చుల చెల్లింపులు చేస్తే ఒక శాతం ఛార్జ్ పడుతుంది. అయితే మీరు బ్యాంక్ క్రెడిట్ కార్డులను ఉపయోగించి కళాశాల లేదా పాఠశాల వెబ్సైట్లు లేదా వారి పీఓఎస్ మిషన్ల ద్వారా లావాదేవీలు చేస్తే ఎటువంటి ఛార్జీలు ఉండవు. యాభై వేల రూపాయల కంటే ఎక్కువ యూటిలిటీ లావాదేవీలపై ఒక శాతం ఛార్జ్ పడుతుంది. అదే యాభై వేల రూపాయల కంటే తక్కువ ఖర్చు చేస్తే అదనపు ఛార్జీలు విధించబడవు. ఈ మార్పు వల్ల వినియోగదారులపై అధిక ప్రభావితం చూపే అవకాశం లేదు. ఎందుకంటే వ్యక్తులు ఒకే లావాదేవీలో ఇంత పెద్ద బిల్లు చెల్లింపులు చేయటం అసాధారణం. మీరు ఫ్యూయల్ కోసం పదిహేను వేల రూపాయల కంటే తక్కువ ఖర్చు చేస్తే బ్యాంక్ ఎటువంటి అదనపు రుసుమును వసూలు చేయదు. అయితే మీరు ఇంధనం కోసం ప్రతి లావాదేవీకి పదిహేను వేల రూపాయల కంటే ఎక్కువ ఖర్చు చేస్తే మొత్తంపై ఒక శాతం రుసుము వసూలు చేయబడుతుంది. రివార్డు రిడెంప్షన్ ఛార్జీలు ఉన్నాయి. స్టేట్మెంట్ క్రెడిట్ కోసం తమ రివార్డు పాయింట్లను రీడీమ్ చేసుకునే క్రెడిట్ వినియోగదారులందరూ ఇప్పుడు యాభై రూపాయల రుసుము విధించబడతారు. క్రెడిట్ కార్డులపై రుసుములను పెంచారు. బ్యాంక్ సిక్స్ ఈ రివార్డులు XL IndiGo H D F C bank credit కార్డుపై వార్షిక పునరుద్ధరణ రుసుముగా పదిహేను వందల రూపాయలు కాకుండా మూడు వేల రూపాయలు వసూలు చేస్తుంది. Six E rewards IndiGo H D F C bank credit కార్డుపై ఐదు వందల రూపాయలు కాకుండా పదిహేను వందల రూపాయలు వసూలు చేయనుంది. మీరు ఏదైనా ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ స్టోర్లో ఈజీ ఈఎంఐ ఎంపికను చేసుకుంటే బ్యాంకు ద్వారా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు ఈఎంఐ ప్రాసెసింగ్ రుసుము చెల్లించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆలస్య చెల్లింపు రుసుము కూడా సవరించారు. ఈ ఛార్జీలు వంద రూపాయల నుంచి పదమూడు వందల రూపాయలకు పెంచారు.